తెలుగు సంవత్సరం ప్రకారంగా ఈ క్రోధినామ సంవత్సరంలో చివరి ఏకాదశి శ్రవణ నక్షత్రంతో కూడిన మంగళవారంతో కలిసి ఈ ఏకాదశి రాబోతుందండి. అదే పాపమోచని ఏకాదశి. ప్రతి నెలలో కూడా మనకి రెండు ఏకాదశులు వస్తాయి. ఒక ఏకాదశి శుక్లపక్షంలో అయితే మరొక ఏకాదశి కృష్ణపక్షంలో వస్తుంది. ఆ ప్రకారంగా సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఇప్పటికీ క్రోధినామ సంవత్సరంలో ఇరవై మూడు ఏకాదశులు కూడా వచ్చాయి. ఇది ఆఖరి ఏకాదశి పాపమోచని ఏకాదశి. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం కృష్ణపక్ష ఏకాదశిని పాపమోచని ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం పాపమోచని ఏకాదశి ఏ తేదీన వచ్చింది, ఏకాదశి తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, మరి ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ ఏకాదశి నాడు శ్రవణ నక్షత్రం కూడా కలిసి రావడం చాలా అంటే చాలా విశేషమైనటువంటి పర్వదినం అండి. కాబట్టి మరి శ్రవణ నక్షత్రం తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ఉపవాసం ఎలా ఉండాలి, పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి పూర్తి వివరంగా మనం ఈరోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రవణ నక్షత్రం కలియుగదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి జన్మ నక్షత్రం. స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదండి. కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువుకి అలంకరణ చేసిన లేదా వెంకటేశ్వర స్వామివారికి ఈ రోజున తులసిమాల అలంకరణ చేసిన చాలా మంచిది. అలాగే పాపమోచని ఏకాదశి పూజా విధానం మీరు సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజ చేయనవసరం లేదండి. దేవుని మందిరంలో ఈ పూజను మీరు చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి తులసి దళాల మాలతో పాటుగా ఏవైనా మంచి సుగంధభరితమైన సువాసన వచ్చేటువంటి పువ్వులతో అలంకరణ చేయటం లేదా పచ్చ పువ్వులతోటి స్వామివారికి అలంకరణ చేస్తే ఈరోజు చాలా మంచిది. తెలిసి తెలియక చేసిన పాపాల నుండే కాదండి, సకల పాపాల నుంచి విముక్తి కోసం ఈ పాపమోచని ఏకాదశి రోజున ఆ భగవంతుడు భక్తుడిని పాపాల నుండి విముక్తి చేసి అతనికి మోక్ష మార్గాన్ని ఇస్తారట. ఈరోజు ఉపవాసం ఆచరించటం వలన జన్మ జన్మలో చేసినటువంటి పాపాలన్నీ నశిస్తాయట. దీనితో పాటు పాపమోచని ఏకాదశి రోజున ఉపవాసం చేసి ఏదైనా తీర్థయాత్రలను సందర్శించటం వలన వెయ్యి గోవులను దానం చేసినటువంటి ఫలితం అయితే లభిస్తుందట. ఎంతో విశిష్టత ఉన్నటువంటి ఈ పాపమోచని ఏకాదశి రోజున శ్రవణ నక్షత్రం కూడా కలిసి రావడం చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున ఉపవాసం ఉన్నా లేకపోయినా సరే భక్తి శ్రద్ధలతో భగవంతుని పూజించడం చాలా ముఖ్యం. ఏకాదశి తిథి సమయం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెలలో మార్చి ఇరవై నాలుగో తారీఖు సోమవారం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషం నుంచి ప్రారంభమైనటువంటి ఏకాదశి తిథి సమయం మార్చి ఇరవై ఐదో తారీఖు మంగళవారం నాడు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషం వరకు ఉందండి. అలాగే శ్రవణ నక్షత్రం కూడా రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషంల వరకు ఉంది. అంటే పూర్తిగా ఏకాదశి తిథి సమయం అనేది మంగళవారం నాడు ఉంది. కాబట్టి అందరూ కూడా పాపమోచని ఏకాదశి పూజా విధానము ఉపవాసం ఉన్నవారు మార్చి ఇరవై ఐదో తారీఖు మంగళవారం నాడు పూజ చేసుకోవచ్చు. అలాగే ఉపవాసం కూడా ఉండవచ్చు. ఏకాదశి తిథి అనేది ఆ శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడినటువంటి రోజు. కానీ ఈ రోజున శ్రవణ నక్షత్రం కూడా కలిసి వచ్చింది కదండి, చాలా అంటే చాలా విశేషము. అందుకని నేను వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఉన్నటువంటి నేను విగ్రహాలు కూడా పూజలో పెట్టుకున్నాను. మీకు వీలైతే ఈ రోజున స్వామివారికి పంచామృతాలతో అభిషేకించడం లేదా మంగళకరమైన జలంతో అభిషేకించిన స్వామివారు చాలా ఇష్టపడతారండి. లేదా ఈ రోజున పిండి దీపారాధన చేయటం, రెండు పిండి దీపాలు, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా ఎన్ని పిండి దీపాలైనా వెలిగించవచ్చు. మీ అందరికీ తెలుసు కదండి పిండి దీపాలు ఎలా చేయాలో. వరిపిండిలో కొద్దిగా బెల్లము, ఆవు పాలు లేదా నీళ్ళని, లేదంటే నాటు అరటి పండును వేసి కూడా కొంచెం నీళ్లు పోసి పిండిగా ముద్దగా చేసుకొని కాసేపు నానబెట్టిన తర్వాత పిండి దీపాలు అనేవి చేసుకోవాలి. అయితే ఈ పిండి దీపాలు మీరు ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఎన్ని పిండి దీపాలను చేయవచ్చండి. మరి ఈ పిండి దీపాలు పూజానంతరం ఏం చేయాలనే విషయం కూడా చెప్తాను. అయితే ఈ రోజు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. మరి ఈ పూజను ఉదయం వేళ చేయవచ్చని, సాయంత్రం వేళ కూడా చేయవచ్చు. కానీ ఉపవాసం ఉన్నవారు మాత్రం ఉదయం వేళ పూజ చేసి సాయంత్రం వేళ కూడా పూజ చేయాలి. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేము అనుకున్నవారు ఉదయం వేళ పూజ చేసేంత వరకు ఏమీ తినకుండా ఉండి పూజ చేసి ఆ తర్వాత ఇది తినవచ్చండి. మరి తర్వాత మనం ఉపవాసం ఉండలేం కదండి, మరి స్వామివారి సాయంత్రంలో పూజ చేయవచ్చునా అంటే ఈ రోజు నాన్ వెజ్ అది తినకూడదు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. ఇటువంటి చిన్న నియమాలు తప్పనిసరండి. స్వామివారిని పూజించేటప్పుడు, పూజ చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో పూజించటం, అలాగే పూజ చేసిన తర్వాత కూడా కొన్ని నియమాలు పాటించాలి. అంటే ఈ రోజున అబద్ధాలు ఆడరాదు, ఎవరిని దూషించకూడదు, చాడీలు చెప్పకూడదు, భార్యాభర్తలు గొడవ పడకూడదు, ఇంట్లో పిల్లలు తిట్టరాదు, కొట్టరాదు. అలాగే విడిచిన వస్త్రాలు ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదండి. ఇంటిని శుచి శుభ్రతగా ఉంచుకోవాలి. ఇటువంటి చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే ఈ రోజున స్వామివారికి తులసి మాలను అలంకరణ చేయటం, పిండి దీపారాధన చేయటం, చలిమిడి వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టడం, అలాగే విష్ణు సహస్రనామం చదవడం, గోవిందనామాలు చదవడం చాలా అంటే చాలా మంచిదండి. ఎక్కువగా కనుక మీకు తులసి దళాలు ఉన్నట్లయితే గోవిందనామాలు చదివేటప్పుడు, విష్ణు సహస్రనామం చదివేటప్పుడు స్వామివారి పాదాల దగ్గర ఒక్కొక్క తులసి దళాన్ని ఉంచి చక్కగా స్వామివారి ముందు భక్తి శ్రద్ధలతో పూజించండి. అయితే మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా నిర్మలమైన భక్తితో భగవంతుని పూజించాలి. మనం ఎన్ని పూజలు చేసినా తొలి పూజ వినాయకుడికి పూజ చేయాలి. కాబట్టి ముందుగా వినాయకుడికి కూడా పసుపు కుంకుమలతో అలంకరణ చేసి పువ్వులతో అలంకరణ చేయాలి. అయితే మీ దగ్గర విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోవచ్చండి, లేదా పసుపుతో చేసిన వినాయకుడినా సరే పూజలో పెట్టుకోవాలి. అలాగే అక్షంతలతో అష్టోత్తరము, అలాగే దీపం చూపించి ధూపం వేసి ఏవైనా పండ్లు, పాలు, లేదంటే చిన్న బెల్లం ముక్క అయినా సరే నైవేద్యంగా పెట్టి మనం వినాయకుడికి అయితే పూజ చేయవలసి ఉంటుందండి. ఇక వినాయకుడికి నమస్కరించుకొని పూజ అనేది ఎక్కడ ఆటంకం లేకుండా జరిగేలా చూడు స్వామి అని చెప్పి మంగళహారతులు ఇచ్చి ఇక ఆ తర్వాత స్వామివారిని పూజించాలండి.
నిత్య దీపారాధనగా శంకుచక్ర దీపాలు వెలిగించానండి. ఆ తర్వాత పిండి దీపాలు కూడా వెలిగించాను. మనం పూజ మొదలుపెట్టేటప్పుడే ముందుగా దీపానికి నమస్కరించుకోవాలండి. నేను ముందుగా నిత్య దీపాలు నమస్కరించుకున్నాను. ఆ తర్వాత పిండి దీపాల దగ్గర కూడా కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు, ఇంకా పువ్వులు ఉంటే పువ్వులు కూడా పెట్టి ముందుగా నమస్కరించుకోవాలి. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి మనం పూజ చేసేటప్పుడు దీపానికి కూడా నమస్కరించాలి. ఈరోజు మీరు ఏదైనా పని మొదలు పెడదాం అనుకున్నారనుకోండి, ఈరోజు మొదలు పెట్టండి, అందులో విజయాన్ని సాధిస్తారు. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలిగి ఉంటుంది. అలాగే ఇప్పుడైతే ఎగ్జామ్ సీజన్ అయితే జరుగుతుంది కదా, ప్రతి ఒక్కరికి కూడా పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ అవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చదివిన చదువంతా కూడా పిల్లలు గుర్తు ఉండేలాగా స్వామివారికి అనుగ్రహం కలగాలని, అలాగే పిల్లలు వారి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పి నమస్కరించుకుని కూడా ఈ పూజను చేయవచ్చు. ఈ పూజా విధానం ఎవరైనా ఆచరించవచ్చండి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఆ శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే తప్పకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే ఉపవాసం ఉన్నవారు ఎటువంటి నియమాలు పాటించాలనే విషయం కూడా తెలుసుకుందాము. ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా ఉండడం అండి. కాబట్టి స్వామివారిని పూజించేటప్పుడు భక్తి శ్రద్ధలతో పూజించండి. అలాగే ఉపవాసం ఉన్నవారు ఉదయం వేళ నుంచి సాయంత్రం వేళ వరకు ఏమీ తినకుండా ఉండనవసరం లేదండి. పాలు, పండ్లు లాంటివి తీసుకుంటూ స్వామివారిని పూజించవచ్చు. ఈ విధంగా ఉపవాసం చేయవచ్చు. ఏకాదశి తిథి వేళ అన్నం తినకూడదండి. ఎందుకంటే అన్నంలో మురా అనే రాక్షసుడు ఈ ఏకాదశి తిథి వేళ నివసించి ఉంటాడట. అందుకని ఈ రోజున అన్నం అనేది తినకూడదు. కాబట్టి ఉపవాసం మీరు ముగించిన తర్వాత కూడా అన్నం అనేది తినకూడదండి. టిఫిన్ లాంటివి చేయొచ్చు. ఈ విధంగా ఉపవాసం అనేది ఉండాలి. ఉదయం వేళ, సాయంత్రం వేళ స్వామివారిని పూజించాలి. ఈరోజు మంగళవారం కాబట్టి మీరు సపరేట్గా పూజాపేటను కనుక ఏర్పాటు చేసినట్లయితే ఈరోజు కదపవద్దండి. ఎప్పుడు కూడా మంగళవారం, శుక్రవారం వేళ పూజాపేటను కదపకూడదు. మరుసటి రోజు ఉదయం వేళ కూడా పూజ చేసి పాలు పండ్లు నైవేద్యంగా పెట్టి అప్పుడు పూజాపేటను కదపాలి. లేదంటే మేము దేవుని మందిరంలో పూజ చేసుకున్నాం అనుకున్న వారు ఎవరైనా సరే పూజాపేటను కదపాలి అన్న నియమం అయితే ఉండదండి. మీరు దేవుని మందిరంలోనే పూజ అనేది చేసుకోవచ్చు. ఉదయం వేళ, సాయంత్రం వేళ పూజ చేయండి. అలాగే స్వామివారికి ఈ రోజున దశాంగం పౌడర్తో కనుక మీరు ధూపం వేస్తే చాలా అంటే చాలా మంచిది. మీ దగ్గర దశాంగం ఉంటే ఈ రోజున ధూపం అనేది స్వామివారికి, అలాగే ఇల్లంతా కూడా ధూపం వేయండి. అలాగే ఈరోజు స్వామివారికి పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం లేదా పులిహార ఇవి ఏమైనా సరే నివేదన చేయవచ్చు. ఉపవాసం ఉన్నవారైనా లేనివారైనా సరే ఈ రోజున తప్పనిసరిగా చేయవలసిన పని ఒకటి ఉంది. అదే స్వయంపాకదానం. కాబట్టి ఉన్నంతలోనే స్వయం సద్బ్రాహ్మణుడికి స్వయంపాకదానం అనేది ఒక పూట భోజనం చేయడానికి ఇచ్చేలాగా చూడండి. అయితే స్వయంపాకదానంలో ఏమేమి ఇవ్వాలనే విషయం నేను మన ఛానల్ ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. ఇక దీపధూప నైవేద్యం, మంగళహారతులు ఇచ్చి ఈ రోజు ఈ విధంగా పూజ అయితే చేయవలసి ఉంటుందండి. ఉదయం వేళైనా సాయంత్రం వేళైనా సరే మీరు పూజానంతరం ఈ రోజున ఆ శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. చాలా అంటే చాలా మంచిది.
స్వయం పాకదానం మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలి మీ అందరూ అడుగుతారు కదండి. ఉదయం వేళ పూజ చేసిన తర్వాతైనా లేదా సాయంత్రం వేళ ఇవ్వవచ్చు. ఉపవాసం ఉన్నవారు మాత్రం సాయంత్రం వేళ కూడా స్వామివారి పూజ చేసిన తర్వాత గుడికి వెళ్ళి సద్బ్రాహ్మణుడికి స్వయం పాకదానం ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చి మీరు ఉపవాసం అనేది చెల్లించండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మరి పూజానంతరం ఈ పిండి దీపాలు ఏం చేయాలి అంటే, పిండి దీపం ఒకటి తీసుకొని కుటుంబ సభ్యులందరూ కూడా మీరందరూ ప్రసాదంగా తినండి. మిగతా పిండి దీపాలన్నీ ఆవు ఉంటే ఆవుకు పెట్టవచ్చండి, లేదా చీమలకు ఆహారంగా కూడా పెట్టవచ్చు, లేదా పారే నదిలో, పచ్చని చెట్టులో, బావి వద్ద వేయవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.